అరే ఆ వల్ల ఈ వల్ల
ఫస్ట్ ఇక్కడ ఎక్కేసుకోవాలి, సెకండ్ ఈ వాళ్ళు ఎక్కేయాలి.
ఇంత వానలు పోతుంది ఏదో
కనిపిస్తుందా?
హ్మ్. హ్మ్.
అరే సముద్రం మధ్యలోకైనా పోమంటే పోతాడు, నీకు తెలియదు.
అట్లాంటి విమానం వేసుకొని పోతా.
ఆ,
మళ్ళా స్టార్ట్ అయింది. నిన్ననే పడుతుంది.
అదే అంటే ఇంకా పడుతూనే ఉంటుంది. రానే వారంలో ఇంకా రెండు రోజులు మూడు రోజులు.
ఓకే,
నిజంగా ఈ సాయన అయితే నీకు ఎంత నేర్తాడు ఈ ఆలు
దారం ఉంది కదా, ఈ బిల్లలలో ఎక్కేసుకోవాలి. ఓకే
ఆ రెడ్డి గారు ఒక్కసారి కొట్టుకుని పాడని చెప్పి
చాలు, ఎనిమిది వందలు వచ్చినా చాలు, ఆరాంగా అనుకోవచ్చు. ఎక్కువ అడగొస్తుంది. నేను కానీ ఇప్పుడు ఆటో తోలుతాను కదా ఆల్రెడీ. నేను పొద్దున ఆటో ఎక్కువ పోతాను డైలీ. అన్నా హలో హలో
ఓకే, దీనికి వేసుకున్నాక మళ్ళీ కొండకి
హ్మ్.
హలో అన్నా, ఇది స్టాండ్ కట్ చేయాలన్నా
ఇప్పుడు ఇలా వేసినాం కదా,
హ్మ్.
సైడ్ నుంచి
ఇక్కడ లూఫర్ వచ్చింది ఇది.
ప్లేన్ ఉన్నాయి కదా.
ఫస్ట్ ఇక్కడ ఎక్కియాలి.
అక్కడ కూడా హోల్ ఉందా?
ఈడ ఎక్కించినాక దీన్ని లాక్కోవాలి ఇట్లా.
ఫోన్ ఈయనేమంటాడు, ప్లేన్ ఉన్నా కానీ ఇచ్చేయన్నాడు.
హ్మ్.
మరి నాకు తెలియదు, సాయంత్రం చూపిస్తాను.
నువ్వు స్టాండ్ కట్ చేయండి, ప్లేన్ ఉంటే
ఇప్పుడు ఏమంటున్నా
ఇదో ఇక్కడ మూడు వేసుకోవాలి ఇది.
ఇచ్చేయన్నాడు.
ఆయన ఏం లేదు, అరవై
ఓకే, మూడు
హ్మ్.
ఏదంటే అది
వేసుకొని దీన్ని ఉల్టా తిప్పాలి.
నేను మర్చిపోయినా, నేను పని
ఇది కదా, ఇది ఈ పక్కనే తీసుకొని ఇలా తిప్పాలి. ఓకే, ఆడ తెంపేసి దారం ఉంది కదా, ఇప్పుడు ముందు ఓలు ఎక్కించుకోవాలి. మనం అటు పక్క నుండి ఎక్కించినట్టు ఇది. ఓకే,
ఇప్పుడు ఇది బ్యాక్ సైడ్ నుంచి ఎక్కించిన, ఇది ఫ్రంట్ సైడ్ నుంచి ఎక్కియాలా?
అంతే. ఇంకా కింద బ్యాక్ సైడ్ మనం రివర్స్ చేసినది బ్యాక్ సైడ్ కోసమే.
హ్మ్.
డీజిల్ అయిపోయిందా? టైము డీజిల్ వెల్డింగ్ స్టార్ట్ చేయాలంటే డీజిల్ ఉండాలి కదా.
వాన పడదా? రోజు
ఓకే, ఇలా లాక్కోవాలి.
హ్మ్.
అది అయిపోయింది. సెకండ్ ఇది
ఈ ట్రే ఇట్లా మూడు జాలి ఇట్లా రౌండ్ ఫ్లాట్ గా రావాలన్నా ఇట్లా ముందుకు పెట్టాలా అది?
చూస్తాను ఎట్లా
మూడు ఉంటాయి కదా,
ఆ.
సాయంత్రం
ఇది
దేన్ని దానికి పెట్టాలి.
అవన్నీ ఉంటాయి గ్యారెంటీ.
లాస్ట్, ఇది ఈ లాస్ట్, ఇది మిడిల్.
కోకలు తెప్పిస్తున్నప్పుడు నేను గౌరు కూడా ఇవన్నీ చేసుకుంటూ ఫిట్టింగ్ చేసుకున్నాను.
ఇక ఫస్ట్ ఈడ
ఆ!
దానికి ఎక్కించినాక ఇక్కడ సేమ్ ఈడ ఎలా ఉందో ఇది కూడా అలానే అయితే ఇక్కడ ఈడ దాంట్లో ఎక్కిచ్చేసేయాలి. ఓకేనా? ఈ బిల్లలు ఉన్నాయి కదా, దీంట్లోకి రావాలి.
ఎప్పుడు వస్తుందంట ఫోన్ దగ్గర
ఇలా మడతేసి
ఆరు తారీఖు అంటున్నారు.
ఖర్చు
ఇక్కడ ఓల్ ఉంటుంది, ఇది ఇక్కడ పెట్టేసేయాలి.
హ్మ్.
పావు లీటర్ హాఫ్ లీటర్ తీసు.
రూపాయిగా హాఫ్ లీటర్ సాठ రూపాయగా
రెండు తారీఖు రెండు రెండు
ఇది ఇక్కడ వచ్చేసిందా ఇక్కడ.
హ్మ్. హ్మ్.
రెండో తారీఖు మూడు తారీఖు ఇస్తారు అందరు.
ఓకే, అది తీసేసుకొని మళ్ళీ ఇది ఉంది కదా, ఇలా తిప్పేసేయాలి.
హ్మ్. హ్మ్.
తిప్పేసి మళ్ళీ ఇక్కడ లోపల లూఫర్ ఉంటుంది. ఓకే, ఇలా ఇది ఇలా వేసేసాను.
సరేలే మరి.
ఓకేనా? ఇలా వచ్చినాక లోపల దారం తీసుకోవాలి.
హ్మ్.
తీసుకొని ఇక్కడ కొండి కనిపిస్తుందా చిన్నది, ఇది ఇక్కడ ఇది అనేది ఈ కొండికి వేసేయాలి.
హ్మ్.
పదిహేను
ఓకే, ఆడ కొండికి వేసేసాం.
అయిపోయిందా చేసే
మళ్ళీ లూఫర్ని ఇలా వేసుకొని ఇక్కడ సేమ్ ఆడ ఫస్ట్ ఎలా ఎక్కించినామో అవతల లూఫర్కు
అయిపోయిందా?
హ్మ్.
ఇది ఇలా. ఓకే, ఇలా తీసుకోవాలి.
హ్మ్.
తీసుకొని మళ్ళీ నెక్స్ట్ సేమ్ ఇలానే మళ్ళీ పైది ఇక్కడ చిన్న హోల్ ఉంటుంది.
హ్మ్.
ఆ హోల్ మిస్ అయితే గిన మళ్ళీ ఇది ఇక్కడ అక్కడ ఎక్కించి లూప్ పడితే ఇలా లాక్కోవాలి.
హ్మ్.
ఎంత సపోర్ట్ తక్కువ ఉంది అసలు.
మరి అది వీకేద్దామా?
వీక్ పాయింట్
వైరు వీకుదాం ఏదో ఒకటి నడవకుండా.
ఓయ్
చెప్పు పాప.
ఆ హోటల్లో ఇష్టం సప్పుడు ఎట్లా వస్తే అట్లా వస్తుంది అది.
ఫ్యాన్ ఫ్యాన్ కావాలి మా. ఓకే, ఇలా తీసేసుకోవాలి.
హోటల్లో ఇష్టం సప్పుడు ఎట్లా వస్తే అట్లా వస్తుంది.
ఓకేనా? ఇది అయిపోయినాక మిడిల్ చూపెడతాం. ఇది మిడిల్ ఎక్కేసుకోవాలి.
దాంట్లో సౌండ్
గాలి అక్కలేదు ఇంకా నుంచి రావాలి.
ఓకే, ఇలా వచ్చేసి ఈ బిల్లల మధ్యన.
వెనక నుంచి ముందర
హ్మ్.
ఓకేనా? కింది మెయిన్ ఇంపార్టెంట్. ఇంకా ఇది సింపుల్గానే ఉంటుంది నీకు, అంతేం పెద్ద కష్టం ఉండదు.
ఓహ్!
ఈ హోల్స్ అన్నిట్లలో ఎక్కించుకోవాలి.
ఈవినింగ్ పోయి ఎప్పుడు వస్తుంది?
చేసేది చేసేది
దగ్గర పోతుంది.
దారాలు కూడా కరెక్ట్ రావాలి.
పోతూనే ఉన్నా
నారపల్లి దాకా ట్రాఫిక్ ఉంటుంది.
హ్మ్.
వర్షం
టైట్గా ఉండాలన్నా లూజ్ ఉండాలన్నా?
హైవే రోడ్
ఫ్రీగా దారాలు పైన ఉంటే వస్తుంది, కొండలు ఉంటాయి కదా, స్టడీగా ఎక్కి ఏదాని దానికి సపరేట్.
నారపల్లి దాకా ట్రాఫిక్ ఉంటుంది. నారపల్లి
మూడు కింద మూడు ఎలా ప్లేట్లు ఉన్నాయి, పైన కూడా మూడు అలానే ఉంటాయి.
స్ట్రెయిట్‌గుండాలి.
ఏ దాని దానికి వేసేసి కరెక్ట్ ఫ్రీగా లాక్కోవడానికి
అయ్యో
ఇంకో చేస్తున్నాం దసరా
ఇప్పుడు ఈ రోల్స్ ఇట్లా ప్లేట్లు బయటకు ఉన్నాయి, కొండీలు కానీ బయటకు వేయాలా లోపలికి వేయాలా?
లోపలికి వేసుకోవాలా. ప్లేట్లు లోపలికి ఉంటాయి, అది కూడా లోపల. స్టాండ్ అనేది ముందుకే ఉంటుంది, బ్యాక్ సైడ్ బ్యాక్
ముందుకే బ్యాక్ సైడ్ ఉంది.
నేనేం పోను ఆయన, నాకే
ఇక్కడ ఉంది కదా స్టాండ్, మూడు హోల్స్ రౌండ్స్ ముందుకే ఉన్నాయి, అలానే ఉండాలి పైన కూడా సెటప్.
రాకపోతేనే సరిపోతుంది.
హుహు. అయిపోయిందా?
ఓకే, అయిపోయింది. దారాలు ఎక్కిచ్చేసినాను.
ఈ వేస్ట్గా చేసి గుంజుడు వస్తుంది.
హ్మ్.
అమ్మాయి
ఇంకా నేను కుట్టాలి కదా,
ఎన్నిసార్లు చెప్పినా
ఏమైంది ఆ గురుతున్నావు?
అరే మరి చెయ్యి అంతా గుంజుడు మంచిగా వస్తుంది.
అది హో నీడిల్ ఎక్కిచ్చిర్రా?
ఎక్కించినాను, అయిపోయింది.
హ్మ్.
ఇది పాదం, ఇది ఎత్తడానికి కదా కొంచెం
హ్మ్.
ధ్యానం
ఉంది కదా ఇలా.
ఓకే.
పైసా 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 ఒకటే కంపల్సరీ ఆ మిగిలిన మిగిలిన కూడా చేయలేదు. ఇప్పటికి పదిహేను సార్లు అడిగింది, పైసలు పైసలు ఇచ్చింది. ఇక వాని మీద కట్టే పడితే అనుకుంటాడు అంతా ఏం చేసింది.
నువ్వు కొట్టినా నీకైతే
నా ఇల్లు వాడలేదు, నా దగ్గర లేవు.
ఓకే, ఎగస్ట్రా క్లాత్ వచ్చినది కట్ అయిపోయి కిందికి వచ్చేస్తుంది. ఓకేనా?
హ్మ్.
బ్లౌజ్ అయినా సరే డ్రెస్ అయినా సరే ఎగస్ట్రా ఏదైతే ఐటెం వస్తుందో కట్ అయిపోతుంది.
హ్మ్. అది ఆటోమేటిక్‌గా కట్ అయితది.
అట్లా నువ్వు చూసుకొని చేసుకోవాలి.
హ్మ్.
మంచి క్లాత్ కూడా కట్ అయిపోతాయి డ్రెస్సులో చూడకపోతే. ఓకేనా?
హ్మ్.
ఈ దారాలు దీనికి ఇట్లనే పెట్టేస్తాను.
పోదురా యానం.
హ్మ్. హ్మ్.
ఆడ శ్యామ్ కను దారం ఫ్రీగా వచ్చేటట్టు చూసుకో.
హ్మ్.
అయిపోయిందా?